గాంధీ భవన్లో అందుబాటులోకి ప్రజాప్రతినిధుల కార్యక్రమంలో భాగంగా నేడు ఎమ్మెల్సీ Addanki Dayakar గారు అయితే అందుబాటులోకి ప్రజాప్రతినిధుల కార్యక్రమంలో భాగంగా Addanki Dayakar ప్రజల నుంచి వినతి పత్రాలు స్వీకరించారు. చెప్పండి సార్, ఎటువంటి సమస్యల మీద ప్రధానంగా వినతి పత్రాలు వచ్చాయి?
ఎక్కువ ఇండ్లు, తర్వాత కొన్ని రేషన్ కార్డులు, తర్వాత సిఎంఆర్ఎఫ్, తర్వాత ఉద్యో ఉద్యోగాల గురించి ప్రమోషన్స్, తర్వాత గ్రూప్ వన్ నుంచి గ్రూప్ త్రీ వరకు ఉన్న విద్యార్థుల సమస్యలు, కొన్ని వ్యక్తిగత సమస్యలు అంటే బిల్స్కి సంబంధించిన వాటి విషయంలో ఇట్లా ఎక్కువ వస్తున్నాయి. సో ఏ ఇది ఏమవుతుందంటే ఎక్కువ బ్యూరోక్రసీ మీద అవగాహన లేని వాళ్ళు ఇక్కడికి రావడం వల్ల మనం బ్యూరోక్రసీకి దగ్గరే చేసి గాంధీ భవన్ నుంచి పీసీసీ గారి రికమెండేషన్ పోవడం వల్ల ఆ పనులు త్వరితగతిన అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంది.
కాంగ్రెస్ మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా ఆరు గ్యారంటీలు అంటే అటువైపు సన్నబియ్యం అయితేనేమి, రేషన్ కార్డులు అయితేనేమి, ఇవన్నీ వరుసగా అమలు చేస్తున్న ప క్రమంలో కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రధాన నాయకులు అటువైపు కేటీఆర్ అయితేనేమి వీళ్ళందరూ కూడా ఆరోపణలు చేస్తున్నారు. అంటే ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చారు, ప్రజల్లో ప్రజలకు అమలు చేయట్లేదని అయితే మాత్రం విమర్శలు చేస్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
ఆ ఫోర్ ట్వంటీ వాళ్ళకి ఎప్పుడు ఫోర్ ట్వంటీ ఆలోచనలే ఉంటాయి కాబట్టి మేము పథకాల అమలుకు సంబంధించిన కార్యాచరణలోనే మా నిమ నిమగ్నమై ఉంటాం. వాళ్ళ విమర్శల్లో సహేతుకత ఉన్నప్పుడు పట్టించుకుంటాం, లేకపోతే వదిలేస్తాం. పెద్ద అవసరం కూడా లేదు వాళ్ళ కామెంట్స్ పట్టించుకోవడం. కొన్ని విఘ్నులైన రాజకీయ నాయకులు ప్రశ్నలు తీసుకొస్తున్నారు, వాటిని పరిష్కారం ఏ ఏ అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చినా దాన్ని పరిష్కరించే ప్రయత్నం ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు.
బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్కు సంబంధించి తమ విజయమే అని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత చెప్తుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
ఎవ్వరి విజయమన్నా ఎవరన్నా చెప్పుకోండి, మేం తెలంగాణ ప్రభుత్వం ఈ దేశంలో మొట్టమొదటిసారిగా మేము బీసీ బిల్లుని తీసుకొచ్చినాం, చర్చకు పెట్టినాం, దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్నది. తెలంగాణ వైపే దేశం మొత్తం చూస్తున్నది, బీసీ బిల్లుని ఏం చేస్తాడు ప్రధానమంత్రి, ఏం చేస్తుంది రాష్ట్రపతి అని. సో మేము ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు చేస్తే చేసిండ్రు, లేకపోతే మేం అధికారంలోకి వస్తాం డెఫినెట్గా. రేపు వచ్చే రోజుల్లో, రాబోయే రోజుల్లో మేమే అధికారంలోకి రాబోతున్నాం కాబట్టి మేము మేమే డిమాండ్ చేస్తున్నాం కాబట్టి మేమే పరిష్కరిస్తాం.
ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ రాజీనామా కొంత సంచలనంగా మారిందని చెప్పొచ్చు. ఇదే విషయంపై ఎంపీ మల్లు రవి తను వ్యక్తిగతంగా రాజీనామా చేసినప్పటికీ కూడా బీజేపీ వాళ్ళే చేపించారని అయితే మాత్రం ఆరోపణ చేస్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
ఏది చేసినా వ్యవస్థలో రాజ్యాంగానికి ఉండే విలువ, రాజ్యాంగ రక్షణ కవచాలకు ఉండే విలువ రాజకీయ నాయకత్వానికి ఉంటుంది అనుకోవడం తప్పు. ఎవరైనా సరే వ్యక్తులు రాజ్యాంగం కంటే పెద్దవాళ్ళు కారు. హోదా ఏదైనా రాజ్యాంగ ప్రసాదిత పదవులే, అది రాష్ట్రపతి అయినా వార్డు మెంబర్ అయినా. కాబట్టి రాజ్యాంగాన్ని మించిన ఆలోచనలు ధన్కర్ గారు చేసినా, ఇంకెవరు చేసినా, దయాకర్ చేసినా అది దానికి శిక్ష అనుభవించాల్సిందే. రాజకీయ కారణాలే మేజర్ కారణం, ఆయనకు వ్యక్తిగత కారణాలు లేకపోతే తీసుకుపోయి ఆ బీహార్ ఎన్నికల్లో ఈయన ఎక్కడ మైనస్ చేస్తారు అని చెప్పేసి కూడా చేసి ఉంటారు. ఏదేమున్నా కూడా ఆయన ప్రతిసారి సీరియస్గా రాష్ట్రపతిని ప్రొటెక్ట్ చేయడానికి ప్రయత్నం చేసిండు, కానీ రాజ్యాంగాన్ని ప్రొటెక్ట్ చేయడానికి ప్రయత్నం చేయలే. Supreme Court a tool to the manage all the things of constitution. So అది చాలా లీవరేజ్ చేసే ఒక వ్యవస్థ. దాని యొక్క ఉనికిని ప్రశ్నార్థకం చేయడం వల్ల వచ్చిన సమస్య ఇది. అలా ఏ రాజకీయ నాయకుడు చేయొద్దనేది నా అభిప్రాయం.
కాంగ్రెస్ మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా మహిళలకు స్కూటీలు అయితేనేమి, తులం బంగారం అయితేనేమి అమలు కాలేదని అయితే మాత్రం బీఆర్ఎస్ తీవ్ర ఆరోపణలు చేస్తుంది. దీన్ని ఎట్లా చూస్తారు
రెండు వేల ఐదు వందలు కూడా కాలే ఇంకా, అది కూడా చెప్పాలకు. అవి ఆర్థిక సంబంధ అంశాలు కాబట్టి అవి డిలే అవుతాయి, డెఫినెట్గా దాన్ని చేస్తాం. మిగతా చేసిన వాటి మీద మాట్లాడమనండి, చేస్తున్నాయి కాదనమనండి, లేకపోతే చేయడం ఆపేయమనండి. మీరు ఇప్పటివరకు ఏ పథకాలు చేస్తున్నారో వాటి మీద మీరు ఒక రిపోర్ట్ ఇవ్వమని చెప్పి వాళ్ళని అడగండి, మేము చేసిన వాటి మీద. కాబట్టి అయినవి ఒప్పుకోరు, కానీ చెప్పి వాటిని ఎప్పుడు చేస్తారని అడుగుతారు. అడగండి, అడిగే హక్కు మీకున్నది, దాన్ని కాదంటలేము. కానీ మరి దానికంటే ముందు మీరు ఇన్ని వే ఇన్ని లక్షల కోట్ల అప్పుల ఊబిలో ఎందుకు రాష్ట్రాన్ని తయారు చేసింది అనేది కూడా మీరు కూడా సమాధానం చెప్పండి. ఉంటే ఇవ్వడానికి సమస్య ఏంది అని అంటే ఆ రోజు మీకు తెలియదా అని ఒక పెద్ద ఆయన అన్నాడు. ఆ రోజు మాకు తెలియడం కాదు, ఇన్ని లక్షల కోట్లు ఉన్నాయి నిర్మలా సీతారామన్ చెప్పినా కూడా ఐదు లక్షల కోట్లు చెప్పింది ఆమె, ఉండొచ్చులే అనుకున్నాం. కానీ ఇప్పుడు ఒక నెలకు ఆరు వేల ఐదు వందల కోట్ల పైచిలుకు మనము వడ్డీ కట్టాల్సి వస్తున్నది. ఒక్కసారి ఊహించుకోండి, నెలకు ఆరు వేల ఐదు వందల కోట్లు మనం తెలంగాణ ప్రజలకు మళ్ళా దాన్ని పెట్టగలిగితే ఎంత పెద్ద ఎత్తున మేలు జరుగును. ఇప్పుడు ఆయన పెట్టిన దానివల్ల తెలంగాణ సమాజానికి వచ్చింది ఎందుకు చెప్పమనండి. పోని ఇప్పుడు కలెక్టరేట్ బిల్డింగ్లు కట్టిండు, వద్దా అంటాడు. మరి మన పేదోళ్ళ ఇండ్లని మేము అన్నాం. ఆ కాళేశ్వరం కడుతున్న ఇంత పెద్ద ప్రాజెక్ట్ అన్నాడు, అది కూలింది, ఏదో పిట్టగోడలు లేక రెండు కూలినాయి అన్నాడు, అంతే. నువ్వు ఏది చెప్పు అదే చెప్పిండ్రు వాళ్ళు. కాబట్టి వాళ్ళు కట్టినవి చేసినవి తెలంగాణ తర్వాత స్వర్గధామాల ఏంటి వైకుంఠధామాలు కట్టిండ్రు. బతికినోనికి ఇంత ఇల్లు కట్టరానంటే సావడానికి మాత్రం వైకుంఠధామాలని కట్టిండ్రు. వాళ్ళు చేసిన అభివృద్ధి ఇప్పుడు మీరు ఒక్కసారి తెలంగాణ చూ తిరిగి చూస్తే ఏ ఊర్లో ఎన్ని ఇండ్లు ఉన్నాయని చెప్పితే ఏముండవు. ఉద్యోగాలు ఏ అంటే గవి గంతే. ఇట్లా ఉద్యోగ బడ్జెటరీ పోస్టులు వేస్తున్నాం, ఇన్ని రకాల మేలు జరుగుతున్నప్పుడు ప్రజలు సంతోషంగా ఉన్న పరిస్థితిలో ఈ పర్వర్టెడ్ మైండ్స్తో మనం తగవులని తగవు అని మనకు అనిపిస్తున్నది.
సార్? ఫైనల్గా స్థానిక సంస్థల ఎన్నికలకైతేనేమి, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికైతేనేమి కాంగ్రెస్ ప్రభుత్వం ఎటువంటి ఫలితాలు తీసుకోబోతుంది?
డెఫినెట్గా మాకైతే ఇప్పుడు కంటోన్మెంట్ కూడా ఉప ఎన్నిక అప్పుడు మేము గెలిచినాం. సో అదే ఊపు కూడా జూబ్లీహిల్స్ ఉంటుంది. అదే కాదు, స్థానిక సంస్థల్లో కూడా ప్రజలు చాలా పాజిటివ్గా మారడానికి కొన్ని గేమ్ చేంజర్ పథకాల అమలు అనేది మాకు కలిసి వచ్చింది. సో ఎన్నికల్లో గెలవడానికనే పథకాలనే కాదు, రేవంత్ రెడ్డి గారు చేస్తున్న పథకాలు కనీసం ఆయన తన స్పీచెస్లో చెప్పడానికి కూడా మించిపోయినాయి. అంత పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. వాటిని ప్రజల్లోకి కన్సాలిడేషన్ కొరకు క్యా పార్టీ క్యాడర్తో పాటు ముఖ్య నాయకులందరూ కూడా ఒక ప్రణాళికబద్ధమైన ప్రచారం కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పాజిటివ్ వైబ్ అయితే ఇప్పుడు ఉన్నది క్షేత్రం
స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్కు సంబంధించి ముందుకెళ్తారా?
డెఫినెట్గా. దాంట్లో ఎలాంటి బేసిజాలు లేవు. కొన్ని చెప్పి చేయాలి, కొన్ని చెప్పకుండా చేయాలి. కానీ ఆర్డినెన్స్ అనేది a good tool to move. అది కాకుంటే అవసరమైతే ఇంకా ఏ ఎక్స్టెంట్కి పోయినా సరే ఫార్టీ టూ పర్సెంట్ బిల్ చేయడమే లక్ష్యంగా పనిచేస్తాం. దాన్ని కొన్ని చెప్పాల్సిన అవసరం లేదు, చేసి పడేస్తేనే అయిపోతుంది. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం చేస్తున్న ఈ దుష్టపన్నాగాల్ని అధిగమించాలంటే రాజ్యాంగబద్ధ అవకాశాలను వెతుకుతున్నాం. డెఫినెట్గా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు అమలు ఈసారే సాధ్యమైద్దని నాకు ప్రగాఢమైన నమ్మకం ఉంది.